అక్క మా కానీ గురించి రుచి పెట్టాలి అవి అయిపోయేదాకా అవి సర్వముల శ్రీకాధ్రం లగ్గ మారుతుందమ్మీ ఇక ఇంక చెప్తే మోటుకుంటది కానీ ఇక లగ్గమై తీరుల మళ్ళీ అయిపోయినక్క ఇగ పిల్ల దానికి ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే తొలి రాత్రి తొలి రాత్రి అంటే శోభన అంతే కాదు అదే అన్నే లక్ అయితే కానీ అది కాదు తమ్మి పిల్లలు కానీ ఒక బడకం చోలిస్తారు అన్నాడు మీకు మీకు లగం కాదు కాబట్టి తెలువ ఖచ్చి తెలువ నష్టాలు నేర్చుకోవాలని నువ్వు చెప్తున్నావు ఇప్పుడు నేను నేర్చుకుంటా అయితే ఒక బడకలి జరుపుకుందా లోపలికి ఇగా పిల్ల చెయ్యి పిల్లగాని మీద వాడు అనే ఇక పుల ఆ కులక ఉంటారు నాడు అట్లానే ఇగ మూడో నాడు ముచ్చే బంద్ అవుతాయి నాలుగో నాడు హాస్పిటల్కి వేసుకుపోతారు ఇగ ఐదో నాడు అచ్చే చూడాలి అస్తనే ఉంటారు ఆరోనాడు వాళ్ళు నోట్లో పాల్గొస్తారు తమ్మి ఏడవనాడు చూడు కొట్టి పాలిగా నలుగురు మీద నలుగురు మీద చేసుకున్నా లో రాజు తెలుసు మొదాలు <aunque mehranoughs> <artoons> <razorak>

మరి ఇప్పుడు ఎర్ర ఉండాలని చూసి భావిస్తున్నాం అట్లా నాకైతే నచ్చేది సరే కానీ తమ్ముడా నువ్వు గడ్డ వండి పిల్లలు తమ్ముడా చెడా బీరప్ప కొత్తగా కాపుడు బండి చేయించుకొని వారి ఇంటి ముంగడ బండి పెట్టుకొని ఒక అగరబిని ముట్టించి ఇంకా కొట్టి ఆ వల్లటి ఒక రోజు రాత్రి ఆ బండిని నిద్ర వేయవంత ముందు కాపువాడు వాడు నిద్ర వేస్తున్నాడు వాళ్ళ స్వప్నం లోపల గలగల గలగల రాళ్ళతో కొట్లన్నట్టు చెప్పుడు వచ్చింది అనుకో గు బండిని అమ్ముకోవాలి ఎందుకంటే బండి తిరిగినంత దూరం లాభం ఉంటుంది అరకది వరకత ఉండదు పుట్ల కొద్దిగా ధాన్యం కూడా ఇంటికి రాదు వాడి సభల లోపల నన్న నాన్న నాన్న నాగసరం నాసులు బండి బండి యొక్క ఇరిగే కుంపగురి కానీ ఏదన్నా ఒక వస్తువు ఉంచుకోనండి బండి తిరిగినంత దూరం యొక్క లాభం పుట్ల కొద్ది యొక్క ధ్యానం ఇంటికి వస్తుంది అరకది వరకదు మంచిగా అనిపిస్తుంది కాపాడు కొట్టే పండి అది అనుకుంటారంట మా పోయి గు లక్ష మరి ఇప్పుడు నేను పోతే గుర్రం మీదనే పో్రం ఎట్లుంటాను రాజు ఎక్కే గుర్రం ఎంత ఉండాలంటే గుర్రమే కాదు ఏడు మాత్ర అచ్చబం యొక్క నల్ల గుర్రం వే రాజు తిరిగినంత దూరం తెలివి కొడతాడు రాజు మాట అందరింటడు కమ్మీ ఎర్ర గుర్రం ఎక్కదు పొడల పొడలో గుర్రం వేక్కదు కొంటిమ ఉత్సవం ల గుర్రం వేక్కదు రాజు తిరిగినంత దూరం రుబాబు కొట్టడు రాజు మాట ఎవ్వరైన ప్రపంచం నడవదంట నడవదు నడవది కా నేను ఇటువంటి గుర్రం నేను ఎక్కిపోతా కానీ నువ్వు అడవిలో మా ಕಷ್ಟಪಟ್ಟು ಏ ಯಶಂ ಮೀದ ಹೋದೆ ಬಿಲ್ಲ ನೀಗೂ ಯಾಕೆ ದೊರಕದ ನಮಕಮ ನಾಗು ಗಲುದೆ ಆ ಸೇಯ್ ದೊಟ್ಟಿ ದೇವನ ವೇದ ತಮ್ಮಡು ಆ ಮಾಕಾಲ್ ದೇವಿ ಆ ಆ ಯಾಡ್ಗ ನಿಗರಕ ವರಿಯ ದೇವೇಶಾಲ ವರಿಯ ಬ್ರಹ್ಮ ವೇಷಂ ಹಟ್ಟ ಆ మరణంతో చూపిస్తాను అన్నాడు అరి వేషాలు అవేషాలు కడుతున్నాడు ఆ బ్రహ్మ వేషం కదే

్రహ్మాండీ ఇన్ని యశాలు కట్టిన ఏదో నిశలేవు కానీ ఇప్పుడు తీర్చిగట్టిన నేను యొక్క ఆట ఆడు పాట పాడుకుంట పోతుంటే ఆడైనడుతున్నారే ఆడకాళ్ళు ఆడుతున్నారే நகசரம் ஆட ஆடுத்த பண்ண மொக்கோன நம்பி கு i the <laughs> my ఇక్క గుర్రమాడు దూకాలి అంటే తొంభై ఆవిడ దూకాలి అరవై బంగారు గుర్రమా బుద్ధి చేదు తమ్ముని ఒకనాడు ఇక్కలి చేతి తమ్ముని ఇక్కలించువుల తన మీద లేచింది பன்னெண்டு <laughs> வச்சு